హలో అండి అందరికీ, welcome to Neelu collection. First time మన ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ అనేది వృధా అయితే పోదండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది మన వీడియోస్ని. ప్లీజ్ మీరు తీసుకున్న తీసుకోకపోయినా ఒక లైక్ అనేది చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మనము ట్వంటీ డేస్ బ్యాక్ షార్ట్ వీడియోలో పెట్టామండి. ఈ శారీస్ అనేది చాలామంది కూడా అడిగారనమాట. మళ్ళీ సేమ్ అవే రీస్టాక్ అయితే చేపించానండి. కానీ కలర్స్ అనేది కొంచెం చేంజ్ అయినాయి అనమాట. అప్పుడు వచ్చిన కలర్స్ అనేది లేవండి, ఇప్పుడు కొంచెం కలర్స్ అనేది మారినాయి అనమాట. లైట్గా ఇంచుమించుగా కలర్స్ అనేది కొన్ని మారినాయి అనమాట, మన బార్డర్స్ కానీ ఏమైనా కూడా. మొత్తము వైట్ బేస్ మీద వస్తుందండి శారీ మొత్తం. డిజైన్ ఎలా ఉంటుంది, వైట్ మీద మనకి ఫ్లవర్స్, అలాగే చిన్న చిన్న చిలుకలు, ఎంత బాగుందో శారీ అంతా కూడా. మనకి శారీలో ఇలా లైన్స్ కూడా వచ్చినాయి అండి, వైట్ లైన్స్ అనేది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. ప్రింట్ అయితే కాదండి, చాలా బాగుంది. మనకి ఇది వాషబుల్ అనమాట. శారీ అనేది స్మూత్గా ఉంటుంది, క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, రఫ్ అనేది ఉండదన్నమాట. చూసారు కదా, డిజైన్ అనే ప్రింట్ అనేది వన్ సైడే ఉంది, అటువైపు లేదు లోపల. చూసారు కదా, ఇలాంటి శారీస్ అనేది వాషబుల్ ఏనండి. బాగా స్మూత్ వాష్ అని కాదు, ఎంత మీరు ఎంత గట్టిగా వాష్ చేసుకున్నా అనేది పోదనమాట. ఈ విధంగా ఉంది శారీ. ఇది వచ్చి బ్లౌజ్ అండి, పళ్ళు ఇదనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసాయి. కలర్ అయితే చాలా బాగుందండి అసలు. మొత్తం శారీ ఈ విధంగా ఉంటుంది. పైన చిన్న కడ్డీ బోర్డర్ వచ్చి కింద డబల్ కడ్డీ బోర్డరు, అలాగే మనకి మధ్యలో డిజైన్ అనేది వచ్చిందండి. అంటే పోచంపల్లి మోడల్లో డిజైన్ అనేది వచ్చిందనమాట. చాలా బాగుందండి అసలు. కానీ ఫస్ట్ తెచ్చిన కలర్స్ అనేది చాలా బాగున్నాయి. ఆ కలర్స్ అనేది మళ్ళీ అడిగానండి, లేవు అని చెప్పారు. ఇంకా ఇంచుమించు కొంచెం దగ్గర కలర్సే తీసుకొచ్చాను అనమాట. Sari number one. Next colour ఇదండి. మనము మధ్యలో బార్డర్ చూసుకుంటే మీకు కలర్ అనేది అర్థమవుతుంది. మనకి వైట్ మీద మొత్తం కూడా వైట్ శారీసేనండి. వైట్ మీద మనకి బార్డరే కొంచెం చేంజ్ అయిందనమాట. ఈ ఇలాంటి శారీస్ అనేది చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. కట్టుకున్నా కూడా మనము రోజంతా కూడా ఉంచుకోవచ్చు ఒంటి మీద. చాలా లైట్ వెయిట్ శారీ, బరువు అనిపించదు, వెయిట్ ఉండదన్నమాట. ఇలాంటి శారీస్ అనేది సింపుల్గా ఉంటుంది, కట్టుకుంటే బాగుంటుంది లుక్ అనేది. ఇలాంటి టీచర్స్ కానీ లేకపోతే జాబ్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి అండి ఈ శారీస్ అనేది. శారీ నెంబర్ త్రీ అండి. మొత్తము సేమ్ ఇలాగే ఉంటుంది. మీరు కింద బోర్డర్ చూసుకుంటే సరిపోతుంది. చాలా బాగున్నాయి అండి. లైట్ వెయిట్ శారీ అనమాట. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. ఫ్యాన్సీ టైప్ అన్నంగానే కొంచెం రఫ్గా ఉంటుందని ఆలోచిస్తారు, అలా కాదండి, ఇది చాలా స్మూత్గా ఉంది క్లాత్ అనేది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి సేమ్ అదే క్లాత్ అనమాట అండి. డిజైన్ మారింది మనకి. శారీ అంతా కూడా ఇక్కడ లైన్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఈ విధంగా ఉంటుంది శారీ. ప్రతి శారీ కూడా అలాగే ఉంటుంది. చాలా బాగుంది క్లాత్ అయితే. ఫినిషింగ్ కూడా ఉంటుందండి. శారీ అనేది షైనింగ్ ఉంది, మెరుస్తుంది క్లాత్ అనేది. ఇది వచ్చేసరికి డిజైన్ మొత్తం కూడా ఫ్లవర్స్ అనేది వైట్ కలర్ ఫ్లవర్స్ అనేది వచ్చేసాయి. ఈ బ్లౌజ్ కూడా రన్నింగ్ కలరే ఇచ్చారండి, కాకపోతే మోడల్ మారింది. బ్లౌజ్ అనేది చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చాయి. పళ్ళు ఇలా వచ్చిందండి. సేమ్ బార్డర్ అనేది అలాగే ఉందన్నమాట. చాలా నైస్గా ఉంటుందండి కట్టుకుంటే కనుక, చాలా బాగుంటుంది. వీటిలో త్రీ కలర్స్ కూడా తెచ్చాను అనమాట. అన్నీ బాగున్నాయండి కలర్స్ అనేది. అసలు ఇది బాగాలేదు అనుకోవడానికి లేదు. చాలా సింపుల్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే కనుక. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి లైట్, ఇది ఏంటంటే పీచ్ కలర్, అంటే స్కిన్ గ్రే కలర్ కలిస్తే లైట్, అసలు చెప్పలేము కలర్ కూడా అంత బాగుంది. అసలు నాకు బాగా నచ్చింది కలర్ అయితే, చాలా బాగుంది. ఇందాక చూసిందేమో వంగపూ కలర్ అండి. వంగపూ ఉంటుంది కదా ఆ పూత, ఆ లైట్ కలర్, ఇంకా లైట్ కలర్ అన్నమాట. చాలా బాగుంది అది కూడా. మీకు వీటిలో ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. అలాగే శారీస్ ఉన్నాయా లేవా అని ఒకసారి కనుక్కున్న తర్వాతే మీరు పేమెంట్ అనేది వేయండి, అమౌంట్ అనేది, ఓకేనా. ఈ శారీ వచ్చేసరికి లైట్ మబ్బు కలర్ అండి, బ్లూ మబ్బు కలర్ అనమాట. చాలా బాగుంది. లాస్ట్ శారీ అనమాట. మొత్తము మీరు ఇక్కడ మధ్యలో బోర్డర్ చూసుకుంటే మీకు కలర్స్ అనేది అర్థమవుతుందండి. ఇంచుమించు అన్నీ ఒకేలా ఉంటాయి అన్నమాట, కానీ లైట్గా కలర్స్ అనేది మారుతున్నాయి. డిజైన్ అయితే చాలా బాగుందండి, ఎంత నైస్గా ఉందంటే చాలా బాగుంది. ఇంకెందుకంటే లేటు, త్వరగా బుక్ చేసేసుకోండి. ముందు శారీ ఉందా లేదని కనుక్కున్న తర్వాతే మీరు బుక్ చేసేసుకోండి. ముందు అమౌంట్ అయితే వేసేసుకోవద్దండి, ఓకేనా. ఉన్న తర్వాత శారీ ఉందన్నాకే మీరు అమౌంట్ అనేది వేయండి. చాలా రీజనబుల్ రేట్లోనే మీకు వచ్చేస్తాయి ఈ శారీస్ అనేది. ఆరు వందల రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ అయితే కాదండి, ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది ఉంటుంది. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదన్నమాట. ముందు పేమెంట్ అనేది పే చేయాలి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్.